నిన్న జరిగిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య పైన ఆరోపణ చేసిన దాని మీద ఈరోజు చేయడం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నువ్వు దివతి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి భిక్ష వలన రెండు సార్లు ఓడిపోయిన నీకు టికెట్ ఇచ్చి ఆదరించి ఎమ్మెల్యే చేస్తే ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు కడిఎంసీఆర్ని విమర్శించే స్థాయి నీది కాదు రాజయ్య ఆ రోజు రెండు సార్లు ఓడిపోయినా నీకు టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఆ రోజు నువ్వు అంగన్వాడీల దగ్గర డబ్బులు తీసుకొని ఆ రిపోర్టు అంతా అప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నివేదిక పోతే నిన్ను పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తారనే భయంతో నువ్వు ఆ రోజు పార్టీ ఉద్యమం అని చెప్పి ముసుగులో పార్టీ మారడం జరిగింది దానికి ఉదయం సమయాన్ని నువ్వు పోయి ఏదో ఆ రోజులో ఉన్న పరిస్థితులను ఆ రోజు ఉన్న టిఆర్ఎస్ గాలి తెలంగాణ ఉద్యమంలో నువ్వేదో గెలిచినావు నువ్వు ఎమ్మెల్యే అయ్యేంత తోని కాదు రెండు సార్లు ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది నువ్వు ఈ రోజు ఎమ్మెల్యే గారి మీద ఎంపీ గారి మీద ఆరోపణలు చేసినప్పుడు నీకు కొంచెం అవగాహన ఉండాలి ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో కెడియం శ్రీహరి కానీ ఎక్కడ నన్న ఏమన్నా పథకాలు ఇస్తానో లేకపోతే పదవులు ఇస్తానో లేకపోతే టికెట్ ఇస్తానో పైసలు తీసుకునే వ్యక్తి కాదు అలాంటి మచ్చలేని నాయకుడు కెడిఎంసీఆర్ గారు కానీ ఎంపీ గారు కానీ నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఏదో మాట్లాడుతూ ఉన్నావు చేస్తా ఉన్నావు నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నెల రోజులకే నువ్వు ఈ పీసీసీ చుట్టూ ఏఐసిసి చుట్టు తిరిగితే నిన్న అక్కడ ఎవరు నీకు అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే నీలాంటి అవినీతి పరుడు నీలాంటి దుర్మార్గుడు నీలాంటి జనాలల్లో పేరు లేనోడు మా పార్టీకి ఎక్కడ రాడు మాకు అవసరం కూడా లేదని నిన్ను వద్దు అంటే మళ్ళా నువ్వు అదే సొంత పార్టీలో పోయి నువ్వు ఇలా నీకు మనగడ లేదు అనే టైంలో ఏదో కాళ్ళు కేసీఆర్ కేటీఆర్ కాళ్ళు మొక్కి టిఆర్ఎస్ పార్టీలో పోయి నీ ఉనికిని కాపాడుకోవడానికి నువ్వు కడియం శ్రీఆర్ అనేటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తి మీద నువ్వు ఆరోపణలు చేస్తాను ఆ ఆరోపణలు ఎవరు కూడా నమ్మరు ఏ జనం కూడా నమ్మరు రేపు ఇంకో నెల రెండు నెలల్లో స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తాయి నీ నీతి నిజాయితీ అని ఉంటే నువ్వు ఆ ఎన్నికలలో చూపించు నువ్వు గెలితే అప్పుడు నువ్వు నీతి నిజాయితీ పరగడాన్ని అందరూ అనుకుంటారు అని చెప్తూ ఈ అవకాశం